నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ వ్లాగ్స్కి స్వాగతం, నాగశ్రీ డైరీస్కి కూడా స్వాగతం. జనక్పూర్ నుంచి సీతమ్మవారిని తీసుకుని అయోధ్యకు చేరుకున్నాము. అయోధ్య శ్రీరాముడి జన్మస్థలంగా చెప్తారు. ఉత్తర భారతదేశంలోని ఒక పురాతనమైన నగరం. అయోధ్యను సాకేత్పురం అని కూడా పిలుస్తారు. రామాయణంలో అయోధ్యకు ముఖ్యమైన పాత్ర ఉంది. అంటే శ్రీరాముడు ఇక్కడే జన్మించాడు, ఇక్కడే అయోధ్య ప్రజలందరినీ కూడా పరిపాలించాడు అని చెప్తారు. ఇక 2024లో రామ మందిరం ఇక్కడ నిర్మించారంటే అప్పటి నుంచి కూడా భక్తులు ఎక్కువగా అయోధ్యను దర్శిస్తూ వస్తున్నారు. ఇప్పటికీ కూడా ఇక్కడ మనం దశరథ మహల్, అలాగే హనుమాన్ టెంపుల్ ఇవన్నీ కూడా చూడొచ్చు. అయితే బాలరాముడి ఆలయాన్ని మాత్రం ప్రధానమంత్రి మోడీ గారి చేతుల మీదుగా అత్యంత వైభవోపేతంగా ప్రారంభించబడింది. ఇంకా నిర్మాణం కూడా సాగుతోందండి. ఇప్పుడు అయోధ్య పురాతన నగరం కాదు, సరికొత్తగా రూపుదిద్దుకున్న నగరం. కుంభమేళాకు వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా అయోధ్యకు వెళ్ళి రాముల వారిని దర్శించుకున్నారు. ఇటువంటి అయోధ్యలో ఇక్కడ సీతారాముల కళ్యాణాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరిగిందండి. ఇక అయోధ్య అందరూ చూసుంటారు కాబట్టి నేను కళ్యాణ విశేషాలను మీకు అందిస్తున్నాను. వీడియోను మీరు స్కిప్ చేయకండి. రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమాన్ ఈ నలుగురిని కూడా ఉత్సవ విగ్రహాల్ని ఊరేగిస్తూ తీసుకొచ్చారండి. ఆ వేడుకని ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఈ ప్రయాణంలో ఉన్న భక్తులు చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్యంగా సన్నాయి వారు, వారికి సంబంధించి నేను ఒక ప్రత్యేకమైన వీడియో కూడా చేయాలనుకుంటున్నాను. ఆ ఇద్దరు లేడీస్ అండి, అద్భుతంగా వారు అలా సన్నాయి వాయిస్తుంటే మరో లోకంలోకి వెళ్ళిపోతున్నాం, అంత బాగుంది. ఇక దేవుళ్ళు తరలి రావటం మీరు కూడా చూడండి.
జయ రామ జయ జయ రామ శ్రీరామ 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 జయ రామ జానకి రామ శ్రీరామ జయ రామ.
జనకపూర్ నుంచి తీసుకొచ్చిన సీతమ్మ వారిని కళ్యాణ వేదిక వద్దకు తీసుకొస్తున్నామండి సన్నాయి మేళాలతో. అందరూ కూడా తమ ఇంటి శుభకార్యంలాగా ఆ సీతమ్మను తీసుకొస్తూ ఎంత ఆనందంగా గడిపారో ఇప్పుడు అవే మీరు చూడబోతున్నారు. చాలా మనసుకి ఆనందాన్ని ఇచ్చే సన్నివేశం అని చెప్పచ్చు. మొత్తం అందరూనండి. అప్పటి వరకు కొంతమంది టెంపుల్స్ చూడటానికి వెళ్ళారు, ఉన్న వరకు ఆడవారంతా కూడా అటెండ్ అయ్యారు. అమ్మవారిని తీసుకుని కళ్యాణ వేదిక వద్దకు వెళ్తున్నాం. జై శ్రీరామ్. ఇక వేదిక పైన ఆసీనులైన ఉత్సవ విగ్రహాలను అలాగే చక్కగా అలంకరణ చేసి పెట్టిన రామ లక్ష్మణ సీత హనుమాన్లు మొత్తం చూసారు కదా. ఈ అలంకరణ చేసేవారిని కూడా హైదరాబాద్ నుంచి తీసుకొచ్చారండి. వారేమో ప్రముఖ ప్రోగ్రామ్స్కి ఇలా చాలా చక్కగా అలంకరణ చేస్తారట. వారు ఇవన్నీ కూడా అలంకరణ చేశారు. సీతారామ కళ్యాణానికి డ్రెస్ కోడ్ ఏంటంటే వారు ఇచ్చిన చీరల్లో ఎల్లో అండ్ గ్రీన్ ఈ శారీస్ని అందరం కట్టుకున్నాము. మగవారికైతే పంచ కండువా లాంటిది ఇచ్చారు, అవి వారు ధరించారు. అందరం కూడా పెళ్లికి రెడీ అయిపోయామండి. సీతారాముల కళ్యాణం అంటే లోక కళ్యాణం కదా. ఇక అందరం కూడా ఆ కళ్యాణంలో ఎంతో సంతోషంతో పాల్గొన్నాం, భక్తి పారవస్యంలో మునిగిపోయాం. ఇక సన్నాయి వారి గురించి కూడా ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే వాళ్ళిద్దరూ సిస్టర్స్, వాళ్ళ పిల్లలు, అలా నలుగురు తండ్రి వారసత్వాన్ని అందిపుచ్చుకుని వాళ్ళు చాలా అలవోకగా ఏ కీర్తనైనా సరే సన్నాయిలో చక్కగా ఆలపిస్తున్నారండి. అది బ్రహ్మ కడిగిన పాదమైనా కావచ్చు, పిడికిట తలంబ్రాలు ఆ పాటైనా కావచ్చు, లేదంటే శ్రీ సీతారామ కళ్యాణం అనే సాంగ్ అయినా కావచ్చు. ఏ పాటని వారు సన్నాయి ద్వారా ఆలపించినా కూడా మనకు ఆ దృశ్య రూపం కనిపిస్తోందండి. అంత అద్భుతంగా వారు సన్నాయి ద్వారా కీర్తనల్ని ఆలపిస్తున్నారు సందర్భానికి తగినట్టుగా. అసలు మాలో అంత పాజిటివ్ వైబ్రేషన్స్, మా అందరిలో కూడా ఆ భక్తిభావం పెరగడానికి అంటే పెళ్ళుబుకి కనిపించడానికి కారణం భగవంతుడు ఒక పక్కన క్షేత్రం అయితే మరొక పక్క సన్నాయి వారని చెప్తానండి. వాళ్ళు సిచ్యువేషన్కి తగ్గట్టుగా చాలా చక్కటి సాంగ్స్ని సన్నాయి ద్వారా ఆలపిస్తూ అసలు మమ్మల్ని మరో లోకంలోకి తీసుకెళ్ళిపోయారు. కొన్ని కొన్ని క్షేత్రాలు ఉంటాయి. మనం ఆ క్షేత్రాలు ఏంటంటే ఇలా ప్రత్యేకంగా చేసుకుంటేనే ఆ క్షేత్రం యొక్క ప్రతిఫలాన్ని మనం అందుకున్న వాళ్ళం అవుతాం. అయోధ్యలో సీతారామ కళ్యాణం అద్భుతంగా అనిపించిందండి. ఇక మీరు కూడా కళ్యాణాన్ని చూసేయండి.
మధుపర్క ప్రాశన అవంతా కూడా అయిన తర్వాత స్వామివారికి అమ్మవారిని కన్యాదానంగా అమ్మవారికి స్వామివారికి సమర్పించడము. ఆ తర్వాత జీలకర్ర బెల్లం సుముహూర్తం, జీలకర్ర బెల్లం కూడా అమ్మవారికి స్వామివారికి మనము సమర్పిస్తాము. జీలకర్ర బెల్లం సుముహూర్తం చేసిన తర్వాత మాంగళ్య ధారణ తలంబరాలు ఇదంతా కూడా వివాహంలో మనం ఎట్లా అయితే మనం ఇంట్లో చేసుకున్నప్పుడు ఎట్లా అయితే వరస ఉంటుందో అదే వరసలో మనం ఇక్కడ స్వామివారికి కళ్యాణం చేసుకుంటున్నాము. కాబట్టి అందరూ కూడా మధ్య మధ్యలో మనం చేస్తున్నప్పుడు సమయభావాన్ని బట్టి మధ్య మధ్యలో కూడా మనము ఏదైనా రామచంద్రుడి గురించి కూడా చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. మధ్య మధ్యలో ఏ ఏ కార్యక్రమాలు అవుతున్నాయి అనేటువంటిది కూడా మధ్య మధ్యలో ఒకసారి మధ్య మధ్యలో వివరణ ఇస్తూ ఉంటాను. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో రామనామ జపాన్ని చేస్తూ ఆ రామచంద్రుడిని స్మరణ చేస్తూ ఈ కార్యక్రమం అంతా కూడా ఆద్యంతము అత్యంత పునరాగమనాయ
ఇక్కడ దాకా స్వామివారి కళ్యాణంలో భాగంగా ముందుగా గణపతి పూజతో ప్రారంభం చేశాం. ఏ కార్యక్రమం అయినా ముందుగా గణపతి పూజతో ప్రారంభం చేస్తాం. ఆ గణపతిని కూడా పసుపుతో తయారు చేస్తాం. పసుపు మంగళకరం. ఆయన పుట్టింది కూడా నలుగు పిండి పసుపుతోటి ఆయన పుట్టాడు. పార్వతీదేవి కథ విన్నాం కదా వినాయక చవితి రోజు. ఆ విధంగానే ఆయన మనకి ప్రారంభమే గణపతి ఆ విధంగా వచ్చాడు. అందుకని మంగళకరమైనటువంటి ఆ గణపతి పూజతో ప్రారంభం చేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ స్థలాన్నంతా కూడా అట్లాగే తెచ్చినటువంటి ద్రవ్యాలంతా కూడా శుద్ధి అవ్వడం కోసం పుణ్యాహవాచనం చేస్తున్నాం. ఆ పుణ్యాహవాచనం కుదిపిస్తూ ఉండండి. మనస్సులో పక్కవాడు మాట్లాడుతున్నా మనం మాట్లాడకూడదు, నిశ్శబ్దంగా ఉండాలని చెప్పాలి. అందరూ నిశ్శబ్దంగా ఉంటేనే ఈ కార్యక్రమం అంతా కూడా అందంగా జరుగుతుంది. అందరికీ కూడా మీతో పాటు మాకు కూడా స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. సరేనా? రాజా రామచంద్ర భగవాన్ కీ. ఓం ఇమం మే వరుణశుభేహవ మధ్యాదర.
విపరీతమైనటువంటి పోకడలు ఇవన్నీ కూడా విపరీతమైనటువంటి పోకడలు. కాబట్టి మనం మంత్రానికి అర్థం ఇవన్నీ ఇలాంటి దేవతా కళ్యాణాల్లో అయినా సరే మనం వాటి యొక్క అర్థాన్ని తెలుసుకుని మనము భగవంతుణ్ణి వేడుకొనాల్సింది ఏంటంటే వచ్చేటువంటి తరాలన్నీ కూడా ఈ యొక్క వేద సంస్కృతికి విలువ ఇచ్చేటువంటి వాళ్ళు ఈ భూమి మీద పుట్టాలి అని ఆ పరమాత్మని వేడుకుంటూ మనం ఈ కార్యక్రమంలో చక్కగా ఈ తలంబ్రాల కార్యక్రమాన్ని మనం వీక్షిద్దాం.
ఆ తర్వాత ఇద్దరు ఆడపడుచులు చక్కగా అమ్మవారికి వడిబియ్యాన్ని సమర్పించారు. ఆ వడిబియ్య కార్యక్రమాన్ని కూడా చూడండి, వాళ్ళు ఎంత శ్రద్ధగానో ఆలపించారు. కొన్ని ప్రాంతాల వారి ఆచారం వడిబియ్యం. వడిబియ్యం అనేది ఇంటి ఆడపిల్లని గౌరవిస్తూ వారు ఇస్తారు. అలాగే అమ్మవారిని వారి ఇంటి ఆడపిల్లగా అనుకుంటారండి. ఎంత బాగుందో ఆ సంస్కృతి, నాకు చాలా బాగా నచ్చుతుంది వడిబియ్యం అనేది. మా ప్రాంతానికి లేకపోయినా మేమున్న దగ్గరలో ఫ్రెండ్స్ అందరూ హైదరాబాద్లో వాళ్ళు వడిబియ్యం ఇస్తుంటే ఎవరు పిలిచినా కూడా మానకుండా వెళ్తాను. నాకు ఎందుకో చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇంటి ఆడపిల్లని గౌరవిస్తేనే కదండి మనకు కూడా బాగుండేది. ఆ సాంప్రదాయాన్ని అలవాటు చేసిన వారి పెద్దలకి నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. వారు ఏ ఆలయాలకు వెళ్ళినా, ఇప్పుడు మేము శ్రీలంకలోని అమ్మవారికి చండీ హోమం చేసినప్పుడు అక్కడ కూడా వడిబియ్యం సమర్పించారు. చాలా అద్భుతంగా అనిపించింది. కొన్ని ప్రాంతాలకు వచ్చేటప్పటికి ఏంటంటే చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, పువ్వులు అలా ఇస్తారు. కానీ తెలంగాణ సాంప్రదాయానికి వచ్చేటప్పటికి ఖచ్చితంగా వడిబియ్యం ఇస్తారు. వాళ్ళు ఎంత భక్తి శ్రద్ధలతో అమ్మవారికి సమర్పించారో. సీతారామ కళ్యాణం అనేది ఊరు ఊరున వాడ వాడలా కూడా జరుగుతుంది. అసలు ఆ మాటకొస్తే రామాలయం లేని ఊరే ఉండదు అని అంటారు. ఇక శ్రీరామ నవమికి ప్రతి ఊర్లో కూడా రామ కళ్యాణాన్ని అద్భుతంగా చేస్తారు. సీతారాముల కళ్యాణానికి తమ ఇంటిలో వివాహ మహోత్సవ కార్యక్రమానికి వచ్చినట్టుగా భక్తులంతా కూడా తరలి పెడతారు. అంటే ప్రతి వారు కూడా తమ ఇంటిలోనే శుభకార్యం జరుగుతోందన్నంత ఆనందంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అటువంటిది అయోధ్యలో ఇలా సీతారాముల కళ్యాణంలో మేము పాల్గొనడం మా అందరి అదృష్టంగా భావిస్తున్నాం.
అంతేకాకుండా సీతమ్మ వారు పుట్టిన జనక్పూర్కి వెళ్ళి అక్కడ సీతమ్మ వారికి చక్కగా పెళ్లి కూతురుని చేసి పసుపు ఫంక్షన్ చేసి అక్కడి నుంచి అమ్మవారిని తీసుకుని అయోధ్యకు వచ్చి రాముల వారికి ఇచ్చి వివాహం చేయటం చాలా ఆనందంగా అనిపించిందండి. మామూలుగా సీతారామ కళ్యాణం జనక్పూర్లో జరిగింది. కానీ అయోధ్యలో చేయడానికి గల కారణం ఏంటంటే జనక్పూర్లో అన్ని సదుపాయాలు అనేవి ఉండవు. అయోధ్య అయితే మనం రాముల వారి దర్శనము, సరయూ నది స్నానం, సాయంత్రం వేళల్లో చక్కగా ఇలా సీతారాముల కళ్యాణం, అంటే మా యాత్ర పరిపూర్ణమైనట్టుగానమాట. ఇక లోపాలు లేవా ప్రయాణంలో అంటే ఈసారి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న వారు ఉన్నారు. బస్సులు బాగలేక, ఫుడ్ లేట్ అయ్యి, అంటే ఫస్ట్ ప్రయాగ దగ్గర దిగినప్పుడు మార్నింగ్ 10 నుంచి 4 వరకు కూడా వాళ్ళు ఎండలో ఉండిపోయారు. భోజనం ఒకటి లేట్ అయింది. ఇటువంటి టూర్స్ సమయంలో ఏంటంటే పెద్దవారు అంటే ఇప్పుడు చిన్న పెద్ద అని ఏం లేదులేండి, డయాబెటిక్, బీపీ అనేవి వస్తున్నాయి. వారికి టైం టు టైం ఫుడ్ అందితే మిగతా యాత్రను కూడా సులభంగా చేస్తారు. అలాగే బస్సుల విషయంలో కూడా జనక్పూర్ వెళ్ళినప్పుడు ఒక బస్సు వారు ఖచ్చితంగా ఇబ్బంది పడ్డారు. రాత్రి వేళల్లో వాళ్ళు చాలా వేదన పడ్డారు. ఆ తర్వాత వాళ్ళు సరిచేసి తీసుకురావటం ఇలాంటివి జరిగాయి. యాత్రల్లో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, ఇబ్బందులు పడుతూ ఉంటాం. కానీ అంతిమంగా ఏంటంటే ఆయా క్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఆయా క్షేత్రాలలో ఇటువంటి మంచి కార్యక్రమాలు జరిగినప్పుడు మనం వచ్చిన యాత్ర సఫలమైంది అనే ఆనందం కలుగుతుందండి. ఇక మైనస్లు అనే విషయాలు పక్కన పెడితే ఇక ఇటువంటి పూజా కార్యక్రమాల్లో మేమందరం పాల్గొనడం నాకే కాదు అందరికీ కూడా ఎంతో ఆనందాన్ని ఇచ్చిందండి. ఇక అయోధ్య నుంచి బయలుదేరి నైమిశారణ్యం పెడతాం. నైమిశారణ్యం గురించి మీ అందరికీ తెలుసు. నైమిశారణ్యంలో ఏ చిన్న పూజా కార్యక్రమం చేసినా 10 రెట్ల ఫలితాన్ని ఇస్తుంది, 1000 రెట్ల ఫలితాన్ని ఇస్తుందని చెప్తారు. ఇక నైమిశారణ్యంలో అయితే సత్యనారాయణ స్వామివారి వ్రతం, వెంకటేశ్వర స్వామివారి కళ్యాణం, ఆ తర్వాత చండీ హోమం, అబ్బా ఎన్ని కార్యక్రమాలంటే చక్రస్నానం కూడా ఉంది. ఆ వివరాలన్నీ మరొక వీడియోలో అందిస్తాను. నమస్తే.